वो है కనిపించే దెబ్బలు ఇవ్వండి కనపడకుండా లోపల చాలా జుట్టా పీకేసి చాలా రకాలుగా ఏంటండి ఈ ఇచ్చేసారం నా పేరు అనుష చలన శెట్టి వ్యాబ్సెట్ విజయ్ అనే ఆయన నేను ఏడు సంవత్సరాల నుంచి లవ్ చేసుకుంటున్నాము విజయ్ బిల్డర్ అండి ఏడు సంవత్సరాల నుంచి లవ్ చేసుకుంటున్నాము పెళ్లి చేసుకుంటా అని చెప్పి నన్ను ఆ నా దగ్గర ఉన్న మనీని పదిహేను లక్షల రూపాయలు మనీ పది లక్షల రూపాయలు బంగారం మా చుట్టాల దగ్గర అప్పు చేసి మరి నేను తనకి ఇచ్చాను ఇచ్చిన తర్వాత తను ఏం చేశాడంటే నాలుగు సార్లు తాకట్టు పెట్టుకున్నాడు ఇడిపిచ్చి ఇచ్చేసాడు ఐదోసారి మాత్రం బ్లాక్ చేసేసాడు చేసిన తర్వాత నాది నాకు ఇబ్బు నాది నాకు అంటే తాకట్లో ఉంది అని అంటున్నాడు కాని ఇవ్వట్లేదు తీరా ఈ విషయం ఏంటంటే వన్ సంవత్సరం క్రితం నుంచి ఒక అమ్మాయిని రాజేంద్ర ట్రవ టవర్స్ లో పెట్టుకుని ఉంటున్నాడంట ఆ అమ్మాయి పేరు అనిత తొమ్మల తాను రెవెన్యూ ఆఫీస్ లో చేస్తుంది కలెక్టర్ ఆఫీస్ లో రెవెన్యూ ఆఫీస్ లో చేస్తుంది చేసిన తర్వాత అమ్మాయి స్పష్టంగా నా బంగారం వేసుకుని తిరగడమో చూశాను ఆ అమ్మాయికి ఇరవై మూడు లక్షలు పెట్టి ఇక్కడ ఫ్లాట్ కొనిచ్చాడంట రవీంద్ర టవర్స్ లో కానీ తిన మనీగా మాత్రం చెప్పట్లేదు మరి నా డబ్బులు ఏం చేశాడో ఏంటో తెలియట్లేదు నా డబ్బులు అడగ ఇవ్వమని అడిగితే మాత్రం నన్ను చాలా రకాలుగా మాట్లాడుతున్నాడు అసలు నువ్వెప్పుడు ఇచ్చావన్నట్టు మాట్లాడుతున్నాడు నేను హ్యాండ్ పరంగానే తనకి ఇచ్చాను మనీ గాని బంగారం గాని అది వాళ్ళ ఫ్రెండ్స్ కి తెలుసు అందరికి తెలుసు ఇచ్చిన సంగతి మా ఇంటి దగ్గరకు కూడా వచ్చి నన్ను పర్దాకా అల్లర్ చేసేవాడు అల్లర్ చేసి సెక్స్యల్ గా టార్చర్ చేసేవాడు అక్కడికి రా ఇక్కడికి రా ఇక్కడికి వెళ్దాం అక్కడికి వెళ్దాం అని చెప్పి చివరికి పెళ్లి చేసుకోకుండా ఆ అమ్మాయిని మరి సహజీవనం చేస్తున్నాడో పెళ్లి చేసుకున్నాడో తెలియదు కానీ ఆ అమ్మాయికి కూడా ముందు ఉన్నాడు ఈ అబ్బాయితో కలిసి ఇక్కడ ఉంటుంది నాకా అండి సిక్స్ మంత్స్ నుంచి లేడండి నా తన అంటే నేను రీసెంట్ గా నిన్న కూడా చేశాను తనది మాత్రం బ్లాక్ లో ఉంది నా నెంబర్ బ్లాక్ లో పెట్టేశాడు ఈ అమ్మాయి దగ్గరే ఉంటున్నాడు బిల్డర్ అండి ఇప్పుడు మీరేం కోరుకున్నారు నా బంగారం ఇవ్వు అని అడిగినందుకు తను ఏం చేశాడంటే ఏం చేసుకుంటావో చేసుకో అని చెప్పి నన్ను కొడితే నేను ఆ కక్ష ఆపుకోలేక వెళ్ళి పెట్రోల్ పోసి ఆ ఆయన నాకు దొరకలేదు దొరకనప్పుడు పెట్రోల్ పోసి కార్ని అంటించానండి నేను అంటిస్తే దాన్ని పెద్ద న్యూస్ చేసేస్తున్నాడు ఇప్పుడు నాకు జీవితంలో జరిగిన అన్యాయం కంటే కార్ తగలపెట్టడం అనేది ఏం లేదుగా ఒక లక్ష రూపాయల సొమ్ము నేను డామేజ్ చేశాను నా జీవితమే డామేజ్ అయిపోయింది దాని గురించి మాత్రం ఎవరు పట్టించుకోవట్లేదు ఆ మాత్రం ఇక్కడ స్టేషన్ కి పిలవట్లేదు తొమ్మల తను రెవెన్యూ ఆఫీస్ లో చేస్తుంది కలెక్టర్ ఆఫీస్ లో తను మాత్రం ఇక్కడికి పిలిచి విచారణ మాత్రం జరిపించట్లేదు తను అసలు నా మీద చేసుకుంటుంది తెలియదండి నేనైతే నిన్న కంప్లైంట్ పెట్టాను సిఈ గారు రేపొద్దున పదింటికి రమ్మన్నారండి నాకు వేకుశెట్టి విజయ్ తొమ్మల అనిత నుంచి నాకు ప్రాణహాని ఉందండి నాకు రక్షణ కల్పించాలి వాళ్ళిద్దరు నన్ను నిన్న ఏ విధంగా కొట్టారో మీరు సీసీ ఫుటేజ్ లో చూసుకోవచ్చు ప్రతిసారి ఇప్పుడే కాదు గతంలో కూడా రక్తం వచ్చేటట్టు కొట్టేవాడు అండి సంఘర్షణలో కూడా అమ్మాయి ఎంతసేపు నా ఒంటి మీద ఉన్న క్లాత్స్ తీసేయాల తీసేయడానికి ట్రై చేసింది మానసికంగా నా పరువు తీయడానికే ప్రయత్నించింది ఈ తొమ్మల అనిత అనే అమ్మాయి మా అమ్మగారి కూడా వాళ్ళ నుంచి చాలా ప్రాణహాని ఉందండి